ధర్మపురి నియోజకవర్గ పరిధిలోని మాదిగ కుల బాంధవుల ఆధ్వర్యంలో సోమవారం రోజున ధర్మపురిలోని స్థానిక ఎస్ఎస్ గార్డెన్లో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ ని శాల్వతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు.
దయచేసి అక్కడే ఉండుర్రి, మీరు రావడం వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది. ఒక్కొక్కరిని పిలుస్తారు, దయచేసి అక్కడే ఉండుర్రి. దయచేసి ఎవరి స్థానంలో వాళ్ళే ఉండుర్రి. మండల స్థాయిగా ఎవరి మండలాన్ని పిలిచినప్పుడు వాళ్ళు వచ్చి మీరు చేస్తే అది అది మంచిగా ఉంటుంది. చూసే నాయకులు తీయండి. ధర్మాపూర్ నాయకులు వస్తే ఒక్కొక్క మండలం అయిపోతే బాగుంటుంది. ధర్మాపూర్ నాయకులు అందరూ లైన్ రండి, మిగతా నాయకులందరూ పక్కకుండి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఒక్కొక్క మండలం సన్మానించుకుంటే బాగుంటుంది. మన.
ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ధర్మపురి నియోజకవర్గం మాదిగ కుల బాంధవుల ఆధ్వర్యంలో తనకు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉందని, దళిత సోదరులకు తన ప్రాణం పోయే వరకు అన్ని విధాల అండగా ఉంటానని, ఈ ప్రాంత సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని స్వయంగా పలుమార్లు కలిసి వారికి వివరించడం జరిగిందని, తను జడ్పీ చైర్మన్గా ఉన్న సమయంలో ప్రతి ఒక్క దళిత సర్పంచ్లను పిలిపించుకొని వారి సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగిందని, పదిహేను సంవత్సరాల నుండి తన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి దళిత సోదర సోదరీమణులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ ప్రాంత సమస్యల పరిష్కారం విషయంలో అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని, నియోజకవర్గ దళిత సోదరుల అభ్యున్నతి విషయంలో ఎల్లప్పుడూ అండగా ఉంటామని, దళితుల అభ్యున్నతి కోసం ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని, తనని ఒక ఎమ్మెల్యేగా భావించవద్దని, ఒక కుటుంబ సభ్యుడిగా భావించాలని, ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా తనకు నేరుగా చెప్పవచ్చని ఈ సందర్భంగా తెలిపారు.
ఉన్నాం, ప్రజల మధ్యలో ఉన్నాం. మా మిత్రులందరినీ మనం చేసుకుంటున్నా నూట నూట నలభై గ్రామాల సమాజ ప్రజలందరినీ చేతులు జోడించి దండం పెట్టి అడుగుతున్నా. పదిహేను సంవత్సరాలకు ఒకటే జెండా నమ్ముకున్నా, ఒకటే పార్టీ నమ్ముకున్నా, నన్ను ఆ పదవి ఇస్తున్నారు, ఈ పదవి ఇస్తున్నారు, కోట్ల రూపాయలు ఇస్తున్నారు. కులాలను చూసినా కూడా అమ్ముడు కోరే, ఎందుకంటే నా రక్తం మాదిగ రక్తం. నేను మాదిగ కులంలో పుట్టిన, మాదిగ మాది హరిజనవాడలో పుట్టి పెరిగిన, నీళ్లు తాగిన ఆ రక్తంలో పుట్టిన వ్యక్తిని అమ్ముకునే విషయం అవసరం వస్తే ఒక రాజరాజేశ్వరి లెక్క జ్వరం పట్టుకొని అన్నా పైసలు లేవు, రవి సార్ ఏమైనా పైసలు ఇవ్వాలి, రవి సార్ అంటున్నాడు అడుగుతా తప్ప నేనేమో ఎవరి దగ్గర పోయి ఎవరు మీరు తలాంచని చెప్పేసి మరొకసారి మా పెద్దలందరినీ కోరుకుంటూ, ఎందుకంటే ఎంతో ప్రేమతో ఇంత పెద్ద మీటింగ్ ఆర్గనైజ్ చేసిండు. మా మిత్రులందరూ మనం చేసుకుంటున్నా ప్రతి ఉదయం ప్రతి వారంలో మూడు నాలుగు రోజులు ఉదయం పొద్దున పూట మీకు అందుబాటులో ఉందా, జనాలు ఉన్నారని వాళ్ళు ఉన్నారని ఇబ్బంది పడకుండా మీకు ఏ సమస్యలు చెప్పండి. దయచేసి వివాదంలో పోకుండా మన వాళ్ళకి సంబంధించిన ప్రధాన సమస్య రాజవల్లన్న చెప్పాడు. మా రాజవల్లన్న మనకు ఒక దళిత పితామహుడు లెక్క ఏదైతే మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క భవనాన్ని అడిగాడు. నేను నూట నలభై శాతం ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ముగ్గు పోసే బాధ్యత నాది, స్థలం చూపెట్టే బాధ్యత మా రాజవల్లన్నది. నేను జిల్లా కలెక్టర్ గారిని, జిల్లాకు సంబంధించిన యంత్రాంగాన్ని పిలిపిస్తా, మీరు ఎక్కడ చూపెడితే అక్కడన్నా నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనానికి నిధులు నేను ఇస్తా, ముగ్గు నేను పోస్తా, నా సమలారి.
మరి అదేవిధంగా ఇవాళ తెలంగాణ ఇచ్చిన తల్లి, తెలంగాణ సోనియమ్మ తల్లి ఎట్లయితే తెలంగాణ ఇచ్చిందో, మన ప్రధాన ఉప ప్రధాని బిడ్డ కేంద్ర శాఖ కేంద్రంలో ఉన్నతమైన పదవులు చేసినట్టు మన మీరా కుమార్ మన తల్లి లాంటిది. ఆ రోజు స్పీకర్గా లోక్సభలో మన తెలంగాణ బిల్లు పెట్టే విషయంలో లెక్క చేయకుండా మనకు బిల్లు ఆమోదం చేసింది. ఆ తల్లిని నియోజకవర్గం తీసుకొచ్చి బాబు జగజ్జీవన్ రావు గారి కాంస్య విగ్రహం పెట్టే బాధ్యత నాది. దానికి అయ్యే మొత్తం ఖర్చు కూడా నా వ్యక్తిగతమైన నా జీతంలోకి వెళ్ళి నేనే జీతం తీసుకొని నేనే మొత్తం టోటల్ ఒక రూపాయి కూడా మా మా దళిత మిత్రులందరూ కూడా మనం చేస్తున్నా. ఒక్క నిమిషం, మా మిత్రులందరూ మనకి దండం పెట్టి చెప్తున్నా, ఏ గ్రామంలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలనుకున్నా, ఎక్కడ కూడా అంబేద్కర్ పరంగా ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నా మీరు ఎవరిని చేంజ్ ఆపకండి. మీ లక్ష్మణ్ కుమార్ అన్న శాసనసభ్యుడిగా ఉన్నాడు, మీ లక్ష్మణ్ కుమార్ అన్న విప్పుగా ఉన్నాడు, మీ లక్ష్మణ్ కుమార్ అన్న మీ అన్నగా ఉన్నాడు. ఏ శక్తి కొద్ది మనం చేసుకున్నాం అన్న ఆచారాన్ని ఇంత అవసరం లేదన్న విషయాన్ని కూడా మనం చేసుకున్నాం. చేతులు జోడించి మా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ పేరు పేరున ఇంత ప్రేమతో ఇంత ఆప్యాయతతో నన్ను పిలిచి నన్ను సన్మాన ఆత్మీయ సమ్మేళన పరంగా ఈ యొక్క దీనికోసం కష్టపడ్డ ప్రతి ఒక్క మా కుల బాంధవులకు, మా దళిత అంబేద్కర్ విధం ఉన్నటువంటి మిత్రులు కానీ, మా ఎంఆర్పిఎస్ నాయకులు కానీ, మా ఎంఆర్పిఎస్ ఉన్నటువంటి అనేక శాఖలు ఉన్నటువంటి మా మిత్రులందరూ కూడా ఎవరేమైనా కూడా ఒక తల్లి ఒక తల్లి కడుపులో ఎట్లయితే వచ్చినామో మన అందరం దళిత వర్గంకి వచ్చిన వాళ్ళందరం దయచేసి కష్టాలను చూసిన వాళ్ళు వచ్చినాము, ఇబ్బందులు చూసిన వచ్చినాము. ఇలా పదిహేను పదిహేను సంవత్సరాల తర్వాత దేవుడు అవకాశం ఇచ్చాడు. అన్నం తినే టైంకు అరవకుండా దూరం పోకుండా దండం పెడతా. అన్నం తినే టైంకు ఇస్తారేసుకున్న పక్కన కూర్చున్నాడు తప్ప అన్నం తినే టైంకు నా మీద అలిగి అన్న ఇది అన్నాడు, అన్న మాట్లాడలేదు, అన్న ఫోన్ ఎత్తలేడు, అన్న పక్కన వీళ్ళు ఉన్నారు, అన్న పక్కన వాళ్ళు ఉన్నారు అనుకుని దండం పెడతా. జాతీయ పార్టీ అన్ని వర్గాలను అందరు కలుపుకొని పోతేనే మన భవిష్యత్తు ఉంటుంది తప్ప మన ఒక్కరమే అనుకుంటే భవిష్యత్తు ఉంటుంది అనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది అయితే గౌరవ క్యాబినెట్ మంత్రులు ఉన్నారో అంతమంది దగ్గర లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా నా గౌరవం ఉన్నది. ఎందుకంటే లక్ష్మణ్ కుమార్ అంటాడు ఇరవై సంవత్సరాలకి ఒకటే పార్టీ నమ్ముకున్నాడు, ఒకటే జెండా నమ్ముకున్నాడు. మన ఆ పార్టీకి వెళ్ళి ఈ పార్టీకి పోయి మంత్రులమైనా కూడా లక్ష్మణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టుకోలే. లక్ష్మణ్ కుమార్ కాగితం అయితే పనిచేయాలి, లక్ష్మణ్ కుమార్ ఫోన్ చేస్తే పనిచేయాలనే గౌరవాన్ని మంత్రుల దగ్గర ఉన్నదనే విషయాన్ని కూడా మనం చేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహక బాధ్యులు చిలుముల లక్ష్మణ్, పారేపల్లి రాజమల్లయ్య, అరికిల సతీష్, దీకొండ మహేందర్, మోకనపల్లి సతీష్, ముల్కాల శ్రీనివాస్, ఎదుల అంజన్న, చందోలి శ్రీనివాస్, చెవులమద్ది రమేష్, చెవులమద్ది వినోద్, చిర్ర లక్ష్మణ్, రాయల రవికుమార్, బొల్లారపు పోచన్న, చెన్న కుమారస్వామి మరియు పలు మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.